Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. కార్తీక మాసంలో నా డే స్టార్ట్. ఇంకా 3:30కి లేసిన. ఇండోర్ పైన అయితే అమ్మవారు ఉంటారు. నేను మార్నింగ్ లేవగానే ఇంకా అమ్మవారి ముఖం చూసేసి కింద భూదేవికి దండం పెట్టుకుంటా. ఎర్లీ మార్నింగ్ ఒక గ్లాస్ హాట్ వాటర్, మరీ వేడివి కాదు, గోరువెచ్చటివి. ఇంకా నేను బయటికి వచ్చేసి తులసమ్మ ముఖమే చూస్తాను. ఫస్ట్ ఎవరి ముఖం చూడను, ఇంకా అటు ఇటు అవుతుందని చెప్పేసి చక్కగా అమ్మవారి తులసమ్మ ముఖమే చూస్తాను. ఇంకా నేను మా గేట్ ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు టైం వచ్చేసి 3:40. నేను ఇంకా ఇప్పుడు ఇల్లు ఊడ్చుకుంటున్నా. ఇంకా బయట చీకటి ఎక్కువ ఉంది కదా అనేసి ఫస్ట్ ఇల్లుకి మెట్లుకి తుడుచుకున్న తర్వాతనే వాకిలికి వెళ్తాను. అలాగే దుమ్మేం రాదు, ఇది మాత్రం కొత్త చీపురు కదా దాంది. లోపల ఊకడం అయిపోయింది. ఇంకా మనం ఇది నైట్ పెట్టుకున్న జిల్లెడాకు పంచముఖ దీపము, దీన్ని మనం పక్కకు పెట్టుకోవాలి. ఆవు వస్తే ఆవుకు పెట్టడం మంచిది ఈ పిండి ప్రమిద, లేకుంటే మనం పూజ నిర్మాల్యం దాంట్లో వేసుకోవచ్చు. లోపల ఇల్లు ఊకడం అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు బాల్కనీకి వచ్చేసిన. ఇంకా నేను ఆ డోర్ అవతల వరకు ఒక చీపురు యూజ్ చేస్తాను, ఇవతల స్టెప్స్కి బయట ఇంకొక చీపురు యూజ్ చేస్తాను. తొక్కిట్లోది బయటది ఇంట్లోకి ఎందుకు అనేసి నేను సపరేట్ పెట్టుకున్నా. ఇప్పుడు మెట్లు ఊడ్చుకుంటున్నా. కార్తీక మాసంలో ఆకాశంలో చుక్కలు ఉన్నప్పుడే మనం దీపం పెట్టుకోవాలి. నేను ఇల్లు తూడ్చే నీళ్ళల్లో మాత్రం ఎలాంటి లిక్విడ్స్ యూజ్ చేయను. మావి వైట్ కలర్ టైల్స్ కాబట్టి ప్లెయిన్ వాటర్తో యూజ్ చేయడమే మంచిది. ఇంకా డైలీ కొంచెం జవ్వాదు వేస్తా పౌడరు, అది స్మెల్ కోసము. చిటికెడు జవ్వాదు వేసుకున్న. రెగ్యులర్గా అయితే కొంచెం సాల్ట్ కానీ జవ్వాదు కానీ డైలీ ఒకటి వేసుకుంటే ఇంకా దీంతోనే నేను తుడిచేసుకుంటాను. నాదైతే తుడవడం అయిపోయింది. ఇంకా కార్తీక మాసం అనే కాదు, రెగ్యులర్గా కూడా నేను డైలీ ఇల్లు తుడుచుకుంటాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అట్లా అని చెప్పేసి నేను ఇంకా రెగ్యులర్గా తుడుచుకుంటా ఇల్లు. నేను లేచిన కదా అని లైట్లన్నీ మాత్రం వెయ్యను. నా వల్ల మా ఇంట్లో వాళ్ళకైతే ఇబ్బంది కలగొద్దు. నా పని నేను చేసుకుంటా లైట్లు వేయకుండానే. నాకు కొంచెం కనిపిస్తే చాలు, అలా ప్లాన్ చేసుకొని వేసుకుంటా లైట్స్. ఇంకా నేను ఇంకా బయట తుడుచుకుంటున్నాను. ముందు తులసమ్మ దగ్గర ముగ్గు, అలాగే గడప ముందు వేసుకున్న ముగ్గును తుడుచుకుంటా. తర్వాత మొత్తం తుడుచుకుంటూ వచ్చేస్తా. ఇది కొంచెం ఆరుతుంది.
ముగ్గు పిండితో నేను ముగ్గేయను, జాజుతోనే ముగ్గేసుకుంటే ఇంటి ముందు తులసమ్మ ముందు. నేను ఇంకా బాల్కనీ అంతా తుడుచుకోవడం అయిపోయింది. ఇది కార్తీక మాసం అయినా కాకుండా నేను రెగ్యులర్గా ఇల్లు మెట్లు మాత్రం రెగ్యులర్గా తుడుచుకుంటాను. ఇప్పుడు స్టెప్స్ దగ్గరకు వచ్చేసా. ఇంకా నాకు ఇంకా స్టెప్స్ తుడవడం అయితే అయిపోయింది. వాటర్ సన్నగా పెట్టుకున్న వాకిలికి లోపు ఈ బకెట్ నిండిపోతుంది. ఇంకా నేను మా కింద ఊడ్చుకోవడానికి వచ్చిన వాకిలి కోసము మాకు 2 గేట్లు ఉంటాయి. ఇది వచ్చేసి చిన్న గేటు, సౌత్కు ఒక గేట్ ఉంటుంది, వెస్ట్కి ఒక గేట్ ఉంటుంది. అవి రెండు వాటి ముందు ఊడ్చుకొని ముగ్గేసుకొని వెళ్తా. ఇంకా హలో, ఎక్స్క్యూజ్ మీ, లేస్తావా? నేను ఊడ్చుకుంటా. లే ఇంకా. ఇది వచ్చేసి బిల్వ చెట్టు. బిల్వ చెట్టు ముందు కూడా నేను రోజు అలికి ముగ్గేసుకుంటాను. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు. ఇంతకుముందు నేను ఈ ఫేసింగ్ దీపం పెట్టేదాన్ని సౌత్. ఎందుకో తర్వాత ఆలోచిస్తే ఈస్ట్ ఉంది కదా మనకు ఆప్షను అని చెప్పేసి నేను 2 డేస్ నుంచి ఈస్ట్ వైపే ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా ఇంతకుముందు ఇక్కడ వేసేదాన్ని, చేంజ్ చేసా. చెప్పే కదా నేను వచ్చి వచ్చేసరికి నాకు వాటర్ రెడీగా ఉంటాయని. ఇంకా నా రెండో గేట్ వచ్చేసి మెయిన్ గేటు. చిన్న గేటు ముందైతే అయిపోయింది. కొంచెం ఎర్రమట్టి ఆరిపోతుందని ముందు అక్కడ అంతా అయిపించుకొని ఇటు వచ్చేస్తా పెద్ద గేటు కల్లా. ఇక్కడ మొత్తం వెహికల్సే ఉంటాయి మా పార్కింగ్లో. అవన్నీ పోయిన తర్వాత నేను మెల్లగా ఒకసారి ఊడ్చుకొని వెళ్తా. ఇప్పుడు మాత్రం పాసి వాకిలి ఉంచొద్దని ఊడ్చి ముగ్గేసి వెళ్తాను. ఇప్పుడు మోటార్ వేసుకుంటాను. డైలీ మార్నింగే వేస్తా, కొంచెం వాటర్ వేడిగా వస్తాయి.
మా ఉసిరి చెట్టు ముందు, బిల్వ చెట్టు ముందు, ఇది వచ్చేసి మా చిన్న గేటు ముందు. ఇక్కడైతే వేప చెట్టు ఉంటుంది. ఇంకా నేను పెద్ద గేట్ దగ్గరికి వెళ్తున్నా. పెద్ద గేట్ దగ్గర పెద్దగా ముగ్గు వేసుకోను, అంత మట్టి ఉంటుంది కాబట్టి. నేనైతే పూల కోసం వచ్చా, మా వదినమ్మ వాళ్ళ చెట్టు దగ్గరికి అయితే వచ్చిన. ఇంక ఇక్కడ నందివర్ధనం పూలు తెంచుకొని వెళ్తా. అలాగే పక్కన ఆంటీ దగ్గర కొన్ని పారిజాతం పూలు. మరిన్ని తెచ్చుకొని నా పూజకి ఎన్ని అవసరమో అన్ని మాత్రమే తీసుకెళ్తాను.
30కి లేస్తే 5 అయింది పైకి వచ్చేసరికి, అవన్నీ క్లీన్ చేసుకునేసరికి.
నేను ఇంకా మా సార్ కోసం అల్లం ముక్క కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని బెల్లం కాంబినేషన్తో డైలీ పరగడుపున తింటారు.
అశుబాబు లేనా?
పూజ గదంతా మాపుతూ తుడుచుకున్న తర్వాత మనం ముగ్గేసుకోవాలి. ఇంకా ఇది నిన్నటి ముగ్గు. పూజ గది మొత్తం తుడుచుకున్న క్లాత్తోనే నేను ముగ్గుకు ఇలా క్లీన్ చేసుకుంటా. ఇంకా డైలీ చేంజ్ చేస్తా ముగ్గు. ఈరోజు శనివారం కాబట్టి కుబేర ముగ్గు. మంగళవారం శుక్రవారం అయితే పద్మము. మిగతా రోజుల్లో ఇంకా ఏది వీలైతే అదే. శనివారం మాత్రం పక్కాగా కుబేర ముగ్గే. ఈ ముగ్గును మనం వాకిట్లో వేయకూడదు. ముగ్గుకి తప్పకుండా మనము చిన్నదైనా పెద్దదైనా సైడ్స్ మాత్రం వేసుకోవాలి. జాజుతో తులసమ్మ దగ్గర చిన్న ముగ్గు. నేనైతే బయట పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేసుకోను, తొక్కిట్లో వద్దు అనేసి అక్కడ పట్టేంత స్పేస్లోనే వేసేసుకుంటా. ఇంకా ఎక్కడ ముగ్గు వేసినా మనం తప్పకుండా సైడ్స్ మాత్రం వేయాలి. ఇది వచ్చేసి తులసమ్మ ముగ్గు. ఇది ఇంటి గడప ముందు. నేను ఇక్కడ కూడా పెద్ద ముగ్గులు ఏం వెయ్యను, చిన్న ముగ్గే. ఈ జాజ్ అయితే మా ఫ్రెండ్ పంపించింది. వాళ్ళు ఏదో పూజకి మరింత తీసుకొచ్చారంట, ఇంకా మేము యూజ్ చేయమే, నువ్వైనా యూజ్ చేస్తావు అనేసి పంపించింది. ఫ్రెష్గా ఉంది. మనం ముగ్గు అయిన దగ్గర కొన్న జాజు ఇంత ఫ్రెష్గా ఉండదు. ఇది ఇంకా స్మెల్ కూడా వస్తుంది, బల్పం స్మెల్లా అనిపిస్తుంది ఇదైతే. అయిపోయింది మన ముగ్గు అయితే అయిపోయింది. ఇంకా
ఇది గడప ముందు ముగ్గు, ఇది తులసమ్మ.
ఇంట్లో పూజ కానీ ఏ పూజ కానీ ఆసనం లేనిది కింద మాత్రం కూర్చొని చేయకూడదు, ఫలితం ఉండదు.
ఇప్పుడు నేను ఇవి కుందులు పూజ చేసి కాళ్ళకి పసుపు పెట్టుకొని వచ్చేస్తాను.
తులసమ్మ దగ్గర కూడా దీపం అయిపోయింది. అలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి మెయిన్ డోర్కి రెండు పక్కల ఉదయం సాయంత్రం పెట్టుకోవాలి కంపల్సరీ. నేను ఇంకా కిందికి వెళ్తున్నా. ఇంట్లో దీపం అయితే అయిపోయింది. ఉసిరి చెట్టు దీపం దగ్గరికి వెళ్తున్నా. అలాగే ఈరోజు పువ్వులు వచ్చేసి మా వదినమ్మ చెట్టు ఈరోజు మందారాలు లేవు, ఎవరో తెంచుకెళ్ళారు. ఎవరు తీసుకెళ్ళినా ప్రాబ్లం ఏం లేదు, ఎవరైనా దేవునికే పెట్టేది. అన్నీ మనమే పెట్టాలి అనుకోవడం భ్రమ, ఎవరు పెట్టినా ఆ స్వామికే చేరేది. ఇంకా ఇలా అలంకరించుకున్నాను. ఇప్పుడు ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్తున్నా. ఈరోజు కాస్త లేట్ అయింది.
మనం ఏ చెట్టుకు దీపం పెట్టినా చెట్టు దగ్గరికి మాత్రం పెట్టొద్దు. ఎంత దూరం ఉంటే మన చెట్టుకి అంత సురక్షితం.
నేనైతే గుడికి అయితే బ్యాగ్ సిద్ధం చేసుకున్నాను. ఇంకా గుడికి బయలుదేరుతా 5 నిమిషాల్లో. శనివారం పూజ పరిపూర్ణం అయిపోయింది. ఇంకా నేను టెంపుల్కి బయలుదేరుతున్నా.
అందరూ అనుకుంటున్నారు నేను కార్తీక మాసం రీసెంట్గా పట్టానని. చాలామందికి తెలుసు నేను ఎప్పటి నుంచో చేస్తా అని. ఎందుకంటే మా పెద్దమ్మ నేను చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువ చేసేది. తనని చూసి తనే నాకు ఇంకా ఇన్స్పిరేషను. అలాగే ప్రతి సంవత్సరం ఎలా చేసుకుంటున్నానో ఈ సంవత్సరం కూడా అలాగే చేసుకుంటున్నాను. కాకపోతే ప్రతి సంవత్సరం నా వీడియోస్ బయటికి వచ్చేవి కావు. ఇప్పుడు నా ఛానల్ ద్వారా నా వీడియోస్ అన్నీ బయటికి వస్తున్నాయి, అంతే తేడా. పూజా విధానం అంతా నేను యథావిధిగా ఇంతకుముందు ఎలా చేసుకున్నానో ఇప్పుడు కూడా అలాగే చేసుకుంటున్నాను. మార్పులు చేర్పులు ఏమీ లేవు. అలాగే ఎవరేం చెప్పినా నేను వింటాను. బట్ నేను నా మనస్సాక్షి ఎలా చెప్తే నేను అలాగే చేస్తాను. అంతేకాని వాళ్ళు ఇలా చేశారు అని ఎప్పుడూ నేను వెళ్ళను. ఇంకా వచ్చేసి నేను ఎలా చేసుకుంటే నాకు బెటర్ అనుకుంటే నేను అలాగే చేసుకుంటా. అలాగే నేను వీడియోస్ కూడా నాది మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే తీసుకుంటాను. మధ్యలో మాత్రం ఎలాంటి డిస్టర్బెన్స్ అయితే పెట్టుకోను. ప్రశాంతంగా పూజ అయిన తర్వాతే తీసుకుంటా. ఏంటంటే ఇవి ఛానల్లో రోజు ఒకటి పోస్ట్ చేయాలి కాబట్టి ఇంకా చూపిస్తున్నాను. కానీ నేను ప్రశాంతంగా చేసుకున్న తర్వాతనే నేను ఇంకా వీడియోస్ తీసుకుంటాను.
అయింది నాకంతా అయిపోయేసరికి, గుడికి వెళ్ళి వచ్చేసరికి ఈ టైం అయింది. ఇంక ఇప్పుడు టిఫిన్స్, బాక్స్, కిచెన్ హడావిడి. ముడి బియ్యం గుంట పొంగనాలు విత్ పల్లీ చట్నీ, టమాటో చారు, బీరకాయ కూర.
కార్తీక శనివారం కదా, మనము శివాష్టకం కానీ, లింగాష్టకం కానీ, బిల్వాష్టకం కానీ, అలాగే గోవిందనామాలు ఏవైనా వినడానికి కానీ చదవడానికి కానీ ప్రయత్నించండి. ఆ శివయ్య అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel. నేను మీ మౌనిక.